ప్రైస్తలో ఈరోజు దేవుని యొక్క వాగ్దానము కీర్తనలు ముప్పై ఏడవ కీర్తన ఇరవై నాలుగో వచనం. యెహోవా అతని చేయి పట్టుకొని ఉన్నాడు గనక అతడు నేలను పడినను లేవలేక ఉండడు. దేవుడి వాక్యం దీవించును గాక. ఆమేన్. ఆమె దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, నేల పడినను కూడా లేవలేకుండా ఉండలేరు అని దేవుని యొక్క వాక్యం. ఎందుకు నేల పడినా కూడా లేవకుండా ఉండలేరు అని అంటే, నీ చెయ్యి దేవుడు పట్టుకుని ఉన్నాడండి. దేవుడు ఎవరినైతే పడుతూ ఉన్నారో వారిని పట్టుకొని లేవనెత్తే దేవుడు. మన దేవుడు నుంచున్న వారిని పడేసే దేవుడు కాదండి. మన దేవుడు పడిన వారిని చూసి ఆనందించే దేవుడు మన దేవుడు కాదండి. ఎవరైతే పడి ఉన్నారో వారి చేయి పట్టుకొని లేపే దేవుడు మన దేవుడు. ఈరోజు నువ్వు ఏ స్థితిలో పడిపోయి ఉన్నావో, ఆర్థికంగా పడిపోయి ఉన్నావా, వ్యక్తిగతంగా పడిపోయి ఉన్నావా, ఆత్మీకంగా పడిపోయి ఉన్నావా, కుటుంబంగా పడిపోయి ఉన్నావా, లేదంటే ఏ విషయాల్లో నువ్వు పడిపోయి ఉన్నావో, పడిన నిన్ను చూస్తూ వదిలేసే దేవుడు నీ నా మన దేవుడు కాదండి. పడిన నిన్ను తన చెయ్యి పట్టుకొని, దేవుడే నీ చెయ్యి పట్టుకొని ఏం చేస్తున్నాడంట, లేవనెత్తుతున్నాడు. కాబట్టి ఏ స్థితిలో పడిపోయావో పడిన స్థితిని బట్టి కృంగిపోక, ఎవరు నాకు సహాయం చేసేవారు లేరు, ఎవరు నన్ను పడిన స్థితి నుంచి లేపేవారు లేరని మనుషుల వైపు చూస్తూ కృంగిపోక నీ చేయి పట్టుకొని నిన్ను లేపే దేవుడు నీకున్నాడు. కాబట్టి ఆ దేవుని బట్టి సంతోషించు. అటు రీతిగా దేవుడు అన్ని విషయాల్లో నిన్ను లేవనెత్తి బలపరచబడునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. సకల ఆశీర్వాదాల కారణభూతులమైన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ యొక్క ప్రార్థనలు ఎక్కిస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకుంటే ఏ పరిస్థితుల్లో నీ బిడ్డలు పడి ఉన్నారో వారి హస్తమును పట్టుకొని వారిని లేవనెత్తి ధైర్యపరచమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.